Welcome to Bird Media. నేను మీ ఆర్కే. Breaking News: ఎన్నాళ్లుగా ఉపరాష్ట్రపతి అభ్యర్థి ఎవరనే దానిపై ఎట్టకేలకు ఆ ఊహాగానాలన్నిటికీ ఇండియా కూటమి తెరదించింది. ఇప్పుడు సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ B Sudarshan Reddy ఎట్టకేలకు ఆయన పేరును ఖరారు చేశారు. మంగళవారం ఢిల్లీలో నిర్వహించిన ఒక మీడియా సమావేశంలో ఏఐసిసి అధ్యక్షుడైనటువంటి మల్లికార్జున ఖర్గే ఈ ప్రకటన వెలువరించారు. ఇక జస్టిస్ B Sudarshan Reddy ఆయన స్వస్థలం తెలంగాణ రాష్ట్రం రంగారెడ్డి జిల్లా ఆకుల మైలారం. స్వతహాగా వ్యవసాయ కుటుంబంలో జన్మించిన ఆయన ఉస్మానియా యూనివర్సిటీలో 1971లో చదివారు. ఆ తర్వాత 1993లో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అదనపు న్యాయమూర్తిగా కూడా నియమితులయ్యారు. ఇక 2005లో గౌహతి హైకోర్టులో ప్రధాన న్యాయమూర్తిగా మొదటిసారి పదవి బాధ్యతలు చేపట్టారు ఆయన. ఇక 2007 జనవరి 12న సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పదోన్నతి పొందారు. ఇక 4.5 ఏళ్లు సుప్రీంకోర్టులో కూడా పనిచేశారు. ఇక జస్టిస్ B Sudarshan Reddy ఆయన కెరీర్లో కొన్ని సంచలనాత్మక నిర్ణయాలు కూడా తీసుకున్నటువంటి విషయం తెలిసిందే. ఇక తీర్పులు కూడా ఎన్నో సంచలనాత్మక తీర్పులు ఇచ్చారు. ప్రధానంగా నల్లధనం కేసులపై కేంద్ర ప్రభుత్వ అలసత్వాన్ని కూడా విమర్శించడం అప్పట్లో సంచలనంగా మారింది. ఇక ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేయాలని కూడా ఆ కేసులు ఆయన ఆదేశించారు. అలాగే సాల్వాజుడుం అంటే మావోయిస్టులపై చర్యల కోసం గిరిజన యువకులను నియమించారు. అది చట్టవిరుద్ధమని తీర్పు కూడా ఇచ్చారు. 2011 జూలై 8న సుప్రీంకోర్టు జడ్జిగా కూడా ఆయన పదవీ విరమణ చేశారు. ఆ తర్వాత రిటైర్ అయ్యారు. తర్వాత రిటైర్ అయినాక గోవాకు మొట్టమొదటి లోకాయుక్త చైర్మన్గా కూడా ఈయన పనిచేసినటువంటి విషయం తెలిసిందే. 2024 డిసెంబర్లో హైదరాబాద్ అంతర్జాతీయ arbitration and mediation centre IAMC శాశ్వత ట్రస్టీగా కూడా బాధ్యతలు చేపట్టారు. సో ఇన్నాళ్ళు ఉపరాష్ట్రపతి అభ్యర్థి ఎవరనే దానిపై ఈ ఊహాగానాలకు ఇండియా కూటమి తెరదించినట్లయింది. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి birdmedia.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.